రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం పాలసీలు రూపొందిస్తున్నట్లు సాంస్కృతిక రంగానికి సైతం ప్రత్యేక పాలసీ అవసరమని సాంస్కృతిక రంగానికి చెందిన పలువురు ప్రముఖులు అభిప్రాయపడ్డారు. హైదరాబాద్ నగరంలోని పొట్టి శ్రీరాములు తెలుగు వర్సిటీలో సాంస్కృతిక రంగ ప్రముఖుల రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఇంద్రజాలికుడు సామల వేణు అధ్యక్షతన జరిగిన సమావేశంలో అంతర్జాతీయ రంగస్థల కళాకారులు గుమ్మడి గోపాలకృష్ణ, నాట్య గురువు కళాకృష్ణ, కిన్నెరా సంస్థ కార్యదర్శి మద్దాలి రఘురాం, ప్రముఖ కవి వడ్డేపల్లి కృష్ణ, వేణుగాన విద్వాంసులు నాగరాజు, చరిత్రకారులు జయధీర్ తిరుమలరావుతో పాటు పలువురు నాటక రంగ ప్రముఖులు కూడా పాల్గొన్నారు. సాంస్కృతిక రంగ పురోగతికి కార్పొరేషన్ ఏర్పాటు అవసరమని సమావేశంలో వక్తలు అభిప్రాయపడ్డారు. జిల్లా స్థాయిలో కళాకారులకు పోటీలు నిర్వహించి ప్రతిభావంతులను గుర్తించి నగదు పురస్కారాలు అందించాలని, అలాగే జిల్లాల్లో కళావేదికలు నిర్మించి సాంస్కృతిక సంస్థలకు కళాకారులకు నిధులు మంజూరు చేయాలని సామల వేణు ప్రభుత్వాన్ని కోరారు.
సామల వేణు మ్యాజిక్ రంగంలో దాదాపు 42 సంవత్సరాల నుంచి నేను ఈ ఫీల్డ్లో ఉన్నాను. ఇన్ని దేశాలు తిరిగిన తర్వాత, ఇన్ని రాష్ట్రాలు తిరిగిన తర్వాత మన రాష్ట్రానికి వచ్చేటప్పటికి మనకి ఒక కల్చర్ అంటూ ఉంది. ఆ కల్చర్ని ఏ విధంగా మనం ప్రొపగేట్ చేసుకోవాలి, స్టేట్ లెవెల్లో కానీ, నేషనల్ లెవెల్లో కానీ, ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ. సో ఇది ఒకటి ప్లాట్ఫామ్గా తయారు కావాలి. అలాగే కళాకారులకు అందరికీ ఒక మినిమం వేజెస్ లాగా.